Yeah guys, very good evening all of you. So yesterday classes ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? Anyone please confirm. Clear?
Clear sir.
Okay good. PPT కనబడుతుందా? కన్ఫర్మ్ చేయండి గైస్. పీపీటీ కనబడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
కనిపిస్తుంది sir.
Yeah done guys.
కనిపిస్తుంది sir.
Yeah okay అండి, డన్. చూడండి, so who is a client in SAP FICO? మనము FICO course నేర్చుకుంటున్నాం, బాగుంది. బట్ దీంట్లో మెయిన్ పర్సన్ ఎవరు అంటే client. Client అని చెప్తాం. ఎందుకు సార్ అంటే మీరు సాఫ్ట్వేర్ కంపెనీలోకి వెళ్ళాలి అంటే Clients అనేవాళ్ళు చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇంపార్టెంట్ అంటే రేపు మనం వెళ్ళి వర్క్ చేయాల్సింది client ఏరియాలోనే. Client ఏరియాలోకి వెళ్ళి మనము టోటల్గా client యొక్క బిజినెస్ ప్రాసెస్ని తెలుసుకొని ఆ టోటల్ సంబంధించిన కాన్ఫిగరేషన్స్ అన్నీ మనం చేయాలి వారి యొక్క ప్లేస్లో. సో ఆ ప్లేస్ ఇండియానే ఉండొచ్చు, డొమెస్టిక్ అయినా ఉండొచ్చు, ఒకవేళ అదర్ కంట్రీస్ అయినా ఉండొచ్చు. మ్యాండేటరీ మనం ఎక్కడంటే అక్కడ వెళ్ళాల్సి వస్తుంది. ఎక్స్పీరియన్స్ పెడితే ఒకలా, ఎక్స్పీరియన్స్ పెట్టకపోతే ఒకలా. సో ఈ క్లయింట్ని వచ్చేసి SAPలో హైయెస్ట్ ఆర్గనైజేషన్ యూనిట్ అని చెప్తాం. Highest organisation unit. ఈ client అనే వాళ్ళే మెయిన్గా సాఫ్ట్వేర్ కంపెనీస్కి అసెట్స్. సో వీరి యొక్క డీటెయిల్స్ మనం చూడాలి అంటే SCC4లో మనము వీరి యొక్క డీటెయిల్స్ అనేది చూడడం జరుగుతుంది. ఓకే, సో అదే అనమాట. సో client అంటే highest organisation unit in SAP. So వీటి యొక్క డీటెయిల్స్ మనం చూడాలంటే SCC4లో వెళ్ళి మనం చూడొచ్చు. ఓకే, తర్వాత సో Clients వచ్చేసి మనము SAPలో ఎంతమంది వరకు క్రియేట్ చేయొచ్చు అంటే it is a 3 digit numerical number. 3 డిజిట్స్తో వీటిని క్రియేషన్ చేస్తాం క్లయింట్స్ని. సో మ్యాక్సిమం 999 వరకు మనము క్లయింట్స్ని SAPలో ఒక సర్వర్లో క్రియేషన్ చేయొచ్చు. Client అన్నా సర్వర్స్ అన్నా ఒకటే. సో మొత్తంగా రియల్ టైంలో మీరు వర్క్ చేసే ప్లేస్లో సర్వర్స్ వచ్చేసి 5 ఉంటాయి. Sandbox server, development server, quality server, pre production server, production server. Sir ఈ 5 సర్వర్స్ మ్యాండేటరీగా ఉండాలన్నా అంటే sandbox server, pre production server ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ మెయిన్ సర్వర్స్ వచ్చేసి డెవలప్మెంట్, క్వాలిటీ, ప్రొడక్షన్. ఇవి చాలా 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 ఇంపార్టెంట్.
వీటిని సర్వర్స్ అంటాం, Clients అని కూడా అంటాం. శాండ్ బాక్స్ సర్వర్ వచ్చేసి client 100, development client 200. Just number 3 digit number అనేది జస్ట్ ఇచ్చాను. క్వాలిటీ client వచ్చేసి 300, ప్రీ ప్రొడక్షన్ client వచ్చేసి 400, ప్రొడక్షన్ client వచ్చేసి 500. ఈ విధంగా మనం చెప్పొచ్చు. ఓకే, తర్వాత మనకి రియల్ టైమ్ స్క్రీను ఒక్కొక్క కంపెనీది ఒకలా ఉంటుంది. చూడండి, client 000, ఇది వచ్చేసి Europe EUR country, 700 USD America, 800 Hyderabad INR India. దీంట్లో మూడు ఉన్నాయి. ఈ మూడిట్లో మనకు ఒకటే ఇస్తారు. ఆ ఒకటి దాంట్లోనే మనం వర్క్ చేయాల్సి వస్తుంది. మూడు ఓపెన్ చేయకూడదు, మనకు ఆ రైట్స్ ఉండవు, మనకు ఆ పాస్వర్డ్స్ కూడా ఇవ్వరు. మనం ఏ కంపెనీలో అయితే వర్క్ చేస్తున్నామో, ఏ client కింద మనం వర్క్ చేస్తున్నామో ఆ క్లయింట్ది మాత్రమే మనం సర్వర్ యాక్సెస్ ఇస్తారు, రిమైనింగ్టి ఇవ్వరు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. Okay, done. 3 డిజిట్స్తో మాత్రమే Clients ఉంటాయి. సో ఒక client బిజినెస్లో ఎలాంటి టైప్ ఆఫ్ data ఉంటుంది అంటే, ఈ data మొత్తం ఎక్కడ సేవ్ అవుతుంది సార్ అంటే టేబుల్స్లో సేవ్ అవుతుంది. టేబుల్స్, ఆ టేబుల్స్లో మనము ఏం data కావాలంటే ఆ data ని సెర్చ్ చేసుకోవాలంటే SE16N అనే టీ కోడ్లోకి వెళ్ళి కస్టమర్స్ యొక్క data కానీ, వెండర్స్ యొక్క data కానీ, జిఎల్ పోస్టింగ్ సంబంధించిన data కానీ, చార్ట్ ఆఫ్ అకౌంట్స్ data కానీ, బిజినెస్ ఏరియా data కానీ ఏదైనా వెళ్ళి SE16N టేబుల్స్లోకి వెళ్ళి మనము మనకు కావాల్సిన data ను తీసుకోవచ్చు. ఇది మెయిన్. తర్వాత మనం చేసే ప్రతి ఇది కూడా టేబుల్స్ వెళ్ళి సేవ్ అవుతుంది, అక్కడికి వెళ్ళి మనం చూసుకుంటాం. యా సార్, మనకి Clients data లో 3 రకాలు ఉంటుంది: customizing data, transactional data, master data. Interview point ఆఫ్లో మీకు అడిగినా మీరు చెప్పాలి. సో టైప్స్ ఆఫ్ data ఏమున్నాయంటే customizing data, transactional data, master data. ఈ మూడింటికి డిఫరెన్స్ ఏంటి అని అడిగినప్పుడు, సో కస్టమైజింగ్ data అంటే client బిజినెస్ ప్రాసెస్ని తెలుసుకొని సో వాళ్ళ బిజినెస్కి రిలేటెడ్గా మనము కాన్ఫిగరేషన్లు అన్నీ చేయాలి. ఒక ఎఫ్ఐ కన్సల్టెంట్ చేయాల్సిన పని ఏంటంటే, ఒక కంపెనీలోకి వెళ్ళిన తర్వాత అతని వర్క్ అంతా కూడా కాన్ఫిగరేషన్స్ అన్నీ చేస్తూ ఉంటారు. కాన్ఫిగరేషన్స్, అతని పనే కాన్ఫిగరేషన్స్ చేయడం. అంటే ఒక వెండార్ ఇన్వాయిస్ కానీ ఒక కస్టమర్ ఇన్వాయిస్ కానీ పోస్ట్ చేయాలి అంటే ఆ పోస్ట్ చేయడానికి గల మొత్తం వర్క్ని బ్యాక్ ఎండ్లో ఎఫ్ఐ కన్సల్టెంట్ చేస్తాడు. అవి ఏంటి సార్ ఆ కాన్ఫిగరేషన్స్ అంటే, Enterprise structure, global settings, chart of accounts, accounts payable, accounts receivable, asset accounting, goods services tax, withholding tax, dunning, cost elements, cost centers, profit centers, foreign currency, ఇలా ఇవన్నీ కూడా కాన్ఫిగరేషన్స్ అన్నీ కూడా ఆ బిజినెస్లో ఏవి ఏవైతే అవసరం ఉన్నాయో అవన్నీ చేస్తారు. అనవసరమేంటి చేయరు. అవసరమేంటి అన్ని కాన్ఫిగరేషన్స్ అన్నీ చేసి డాక్యుమెంటేషన్స్ రూపంలో ఆ కాన్ఫిగరేషన్స్ అన్నీ రెడీ చేస్తారు. సో అది కస్టమైజింగ్ data అంటాం. ట్రాన్సాక్షనల్ data అన్నారు. ట్రాన్సాక్షనల్ data అంటే ఏంటి? Daily transactions posting. పైన కాన్ఫిగరేషన్స్ అన్నీ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు ఎండ్ యూజర్స్ అంటే, ఆ బిజినెస్లో జరిగే డైలీ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో, పర్చేస్ కానీ, పర్చేజ్ అంటే వెండర్ పోస్టింగ్ కానీ, సేల్స్ అంటే కస్టమర్ పోస్టింగ్ కానీ, ఎక్స్పెన్సెస్ కానీ, ఇన్కమ్స్ కానీ అంటే జిఎల్ పోస్టింగ్ కానీ, month wise year wise transactions అనేది బిజినెస్లో జరిగే డైలీ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని పోస్టింగ్ చేసుకుంటూ వస్తారు. దీన్ని ట్రాన్సాక్షనల్ data అంటాం. తర్వాత master data. master data అంటే ఏంటి సార్ అంటే, ఇప్పుడు నువ్వు ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేయాలి అన్నావు కదా, ఆ పోస్ట్ చేయాలి అంటే వెండార్స్ ఎవరి దగ్గర నుంచి మన బిజినెస్ పర్చేజ్ చేసిందని ఆ వెండార్లను మనం క్రియేషన్ చేయాలి కదా, ఎవరికి సేల్ చేసామని ఆ కస్టమర్స్ని మనం క్రియేషన్ చేయాలి కదా. సో అసెట్స్, ఏ అసెట్స్ మీద మనము పోస్టింగ్ చేసామని వాటిని జిఎల్స్ని క్రియేషన్ చేయాలి కదా, కాస్ట్ సెంటర్స్ని క్రియేషన్ చేయాలి కదా, కాస్ట్ ఎలిమెంట్స్ని క్రియేట్ చేయాలి కదా. వీటన్నిటిని master data అంటాం. Vendor master data, customer master data, asset master data, GL master data, cost center master data, cost elements master data. ఇలా ఈ డేటాలన్నింటినీ మనం ఫస్ట్ క్రియేషన్ చేసుకోవాలి. సో ఈ కస్టమైజింగ్ data లో కాన్ఫిగరేషన్లు చేస్తారు. ట్రాన్సాక్షన్ data లో ఆ కాన్ఫిగరేషన్స్ చేసిన వాటిని రిలేటెడ్గా మన బిజినెస్లో జరిగే డైలీ యాక్టివిటీస్ని పోస్ట్ చేస్తారు. ఆ పోస్ట్ చేయాలంటే వెండార్స్ మనకు కావాలి, వెండార్ డీటెయిల్స్ కావాలి, కస్టమర్స్ కావాలి, కస్టమర్స్ డీటెయిల్స్ కావాలి, జిఎల్స్ కావాలి, జిఎల్స్ని క్రియేషన్ చేయాలి. ఇవన్నీ కూడా మాస్టర్ data లో ఉంటుంది. ఇవన్నీ చేసిన తర్వాత నువ్వు నీ కంపెనీకి సంబంధించిన రిపోర్ట్స్ అన్నీ చూడాలి అంటే టేబుల్స్లో వెళ్ళి చూడాలి. ఆ టేబుల్స్కి టీ కోడ్ ఏంటి? SE16N. అక్కడికి వెళ్ళి వీటన్ని ఇప్పుడు నువ్వు చేసిన customizing data, transactional data, master data ఇవన్నీ వెళ్ళి అక్కడ చూడొచ్చు. వీటినే మనం Clients data అంటాం, Clients data అని చెప్పుకుంటాం. ఓకే, సో అది అనమాట. ఇది మనకి చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి.
తర్వాత ఎగ్జాంపుల్ చూడండి. It is a 3 digit numerical number 999 అన్నాం. ఇప్పుడు IT companies, clients, SAP. ఇప్పుడు ఈ Clients ఉన్నారు, Oakley, Federal Mogul, Pragathi Milk Products Private Limited. ఈ clients first time SAP సాఫ్ట్వేర్ని ఉపయోగించాలి అనుకున్నారు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్గా వీళ్ళు SAP దగ్గరికి వెళ్ళి సాఫ్ట్వేర్ కొనలేరు. ఒకవేళ కొనినా ఆ కాన్ఫిగరేషన్స్ ఇవన్నీ చేయాలంటే ఈ క్లయింట్స్కి చేత కాదు. సో వీరు ఏం చేస్తారు, మిడ్ అంటే ఒక వేలం పాటని కండక్ట్ చేస్తారు. కండక్ట్ చేసి ఆ వేలం పాటకు ఈ IT companies ఎన్ని ఉంటే అందరినీ పిలుస్తారు. TCS, IBM, Infosys, Wipro ఇలా రకరకాల పర్సన్స్ని ఆ మిడ్కి పిలుస్తారు. పిలిచి చెప్తారు, సో డియర్ IT companies అని చెప్పేసి మా కంపెనీ యొక్క data మొత్తాన్ని SAPలోకి మ్యాప్ చేయాలి అని చెప్తారు. చెప్పినప్పుడు ఎంత బడ్జెట్ అవుతుంది, ఎంత టైం డ్యూరేషన్ పడుతుంది అని అడుగుతారు. అడిగినప్పుడు IT companies చెప్తారు. ఒకరేమో 1 crore అంటారు, ఇంకొకరేమో 2 crores అంటారు, ఇంకొకరేమో 3 crores అంటారు, ఒకరు ఒక సంవత్సరం పడుతా అంటారు, లేదంటే ఒక సంవత్సరం సంవత్సరం 6 నెలలు పడుతా అంటారు, లేదంటే సంవత్సరం 2 నెలలు పడుతా అని అలా రకరకాలు చెప్తారు. సో ఈ క్లయింట్స్కి ఎవరైతే కరెక్ట్గా సెట్ అవుతారో వాళ్ళ బడ్జెట్ని బట్టి వాళ్ళ టైంని బట్టి వాళ్ళకి ఆ ప్రాజెక్ట్ని ఇస్తుంది. ఈ Clients ఎవరైతే ఉన్నారో వాళ్ళు టీసీఎస్కైనా ఇవ్వచ్చు, ఐబిఎంకైనా ఇవ్వచ్చు, ఇన్ఫోసిస్ ఏ దానికైనా ఇవ్వచ్చు. పర్టికులర్ ఒక టీసీఎస్ కంపెనీకి ప్రాజెక్ట్ ఇచ్చింది. ఈ టీసీఎస్ కంపెనీ ఏం చేస్తుంది, SAP company దగ్గరికి వెళ్ళి సాఫ్ట్వేర్ని పర్చేజ్ చేస్తుంది. పర్చేజ్ చేసి ఈ సాఫ్ట్వేర్ని client బిజినెస్లోకి వెళ్ళి ఇన్స్టలేషన్ చేసి వారి యొక్క data ని SAPలోకి మ్యాప్ చేయడం మొదలు పెడుతుంది. మొదలుపెట్టి ఆ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేస్తుంది. స్టార్ట్ చేసి ఫినిష్ చేసి రిపోర్ట్స్ని సబ్మిట్ చేస్తుంది. ఇది ప్రాసెస్. సో ఈ IT కంపెనీస్కి వర్క్ దొరకాలి అంటే Clients ఉండాలి ఫస్ట్. Clients కొత్త కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు ఎస్టాబ్లిష్ చేయాలి. Not only India, ఏ కంట్రీలోనే కావచ్చు. ఈ Clients అనే వాళ్ళే లేకపోతే ఈ IT కంపెనీస్కి వర్క్ దొరకదు. ఈ IT companies work లేకపోతే మనకు జాబులు దొరకవు మార్కెట్లో. ఈ IT కంపెనీస్కి ప్రాణం Clients. ఈ Clients అనే వాళ్ళు లేకపోతే IT companies ఏవి ఉండవు. ఈ IT companies లేకపోతే మనకు సాఫ్ట్వేర్ జాబులు రావు. సో ఇది ప్రాసెస్. తర్వాత దీంట్లో Types of errors ఉన్నాయండి. ఎలాంటి ఎర్రర్స్ వస్తాయంటే master data ఎర్రర్ అన్నాం. It is solved by the MDM team, master data management. So we have to forward the data to MDM team to solve the error. అంటే ఏంటి సార్ అంటే customizing data, transaction data, master data, వీటిలో ఏమైనా ఎర్రర్స్ ఏమైనా వస్తే ఆ టీం సాల్వ్ చేస్తుంది. Configuration errors, FI consultants have to solve these errors. కాన్ఫిగరేషన్స్లో ఏమైనా ఎర్రర్స్ వస్తే అవి ఎఫ్ఐ కన్సల్టెంట్ క్లియర్ చేస్తాడు. Technical errors, in this type of bugs will be occurred. So we have to forward this to the ABAP team, then they solve this error. So sometimes క్లయింట్కి సంబంధించిన రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎస్ఏపిలో లేనప్పుడు కస్టమైజింగ్ చేసుకుంటారు. కస్టమైజింగ్ అంటే లేని ఫీచర్స్ని యాడ్ చేయటం ఎస్ఏపిలో. అలాంటి ఎర్రర్స్ ఏమైనా వస్తే వాటిని ఎవరు క్లియర్ చేస్తారంటే అబాపర్స్ క్లియర్ చేస్తారు. అబాపర్ క్లియర్ చేయడం జరుగుతుంది. తర్వాత user mistake error. So the user have to solve this type of error. We have to guide user to how to solve the error. User mistake అంటే ఇప్పుడు ఎండ్ యూజర్స్ ఉంటారు, వాళ్ళకందరికీ మనం ట్రైనింగ్ ఇచ్చి ఉంటాం. వాళ్ళు సమ్ టైమ్స్ డెబిట్ క్రెడిట్ మిస్టేక్లు వేస్తారు. అప్పుడు మనం వాళ్ళకి గైడ్ చేస్తాం ఇలా ఇలా చేయాలి అనేసి ఎఫ్ఐ కన్సల్టెంట్. దీన్ని యూజర్ మిస్టేక్ ఎర్రర్స్ అంటాం. న్యూ రిక్వైర్మెంట్స్, ఇప్పుడు Clients అన్నాక వాళ్ళ business day to day expand అవ్వచ్చు, రకరకాల రిక్వైర్మెంట్స్ రావచ్చు. వచ్చినప్పుడు ఆ Clients మనల్ని మీట్ అవుతారు. మనల్ని మీట్ అయిపోయి మాకు ఇలా కొత్త రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, వాటికి రిలేటెడ్ ఎస్ఏపిలో ఫీచర్స్ లేవు, సో అందుకుగాను మాకు కొన్ని ఫీచర్స్ ఎస్ఏపిలో యాడ్ చేయాలి. సో మనం ఏం చేస్తామంటే ఆ client దగ్గరికి వెళ్ళి వాళ్ళ డీటెయిల్స్ అన్నీ తీసుకుంటాం. తీసుకొని దానికి ఇంత అమౌంట్ అవుతుంది, ఇవి కొత్త ఫీచర్స్ యాడ్ చేయడానికి అని చెప్పేసి యాడ్ చేయడం జరుగుతుంది. వీటిని న్యూ రిక్వైర్మెంట్స్ అంటాం. Interface errors, this type of error also solved by the FI consultant. Interface errors అంటే data ను ఎస్ఏపిలోకి మ్యాప్ చేయడానికి కొన్ని సాఫ్ట్వేర్స్ ఉంటాయి మనకి, LSMW, okay, ఐడాక్, ఇలా కొన్ని సాఫ్ట్వేర్స్ కొన్ని ఉంటాయన్నమాట. వాటిలో ఏమైనా ఎర్రర్స్ వస్తే అవి కూడా మనం ఎఫ్ఐ కన్సల్టెంటే చేయాలి. ఇప్పుడు చాలామంది ఎక్సెల్లో data టైప్ చేసి ఆ data ని యాజ్ it ఈజ్గా టాలీలోకి ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. అవి కొన్ని టీడీఎల్స్ అంటాం, టీడీఎల్స్. సో అలాంటివి అనమాట. అలా దీంట్లో కూడా ఉంటాయి కొన్ని సాఫ్ట్వేర్స్ ఇంటర్ఫేస్ ఎర్రర్స్. సో మీకు ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్లో ఎలాంటి ఎర్రర్స్ని మీరు ఫేస్ చేస్తారని అడిగినప్పుడు master data errors, configuration errors, technical errors, user mistake errors, new requirements, interface errors face చేశామని చెప్పచ్చు. వాళ్ళు సైలెంట్ అయిపోతారు.
Okay, so done. So ఇది మనకి Clients అంటే ఏంటి, టైప్స్ ఆఫ్ ఎర్రర్స్ ఏమున్నాయి, డిఫరెన్స్ మనం Clients IT companies అని ఎలా మన data మ్యాప్ చేస్తాం, Clients data ఏంటి, సో దాని యొక్క స్క్రీన్ ఎలా ఉంటుంది, తర్వాత Clients ఎన్ని మనకి 3 డిజిట్ నెంబర్తో ఉంటుంది, 999 Clients మనం SAPలో క్రియేషన్ చేయొచ్చు. Client అంటే highest organisation unit in SAP అని చెప్పచ్చు. వారిని డీటెయిల్స్ చూడాలి అంటే SEC4T కోడ్ని యూజ్ చేసి మనం client యొక్క data ని చూడొచ్చు అని చెప్పాలి. ఓకే, ఇది client యొక్క ఇన్ఫర్మేషన్. Okay, done. So తర్వాత ఈ Clients లో ఏమైనా డౌట్ ఉన్నాయమ్మా? క్లియరా? Any doubt? Clients లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా Clients యొక్క ఇన్ఫర్మేషన్లో?
లేవు సార్.